మేమంతా సంక్రాంతికి వెళ్తాం, మీరు పోరా? సంక్రాంతికి పోరా? పోకపోతే ఎట్లా అన్న? సంక్రాంతి ఎట్లా అవుతుంది? సో ఈ కాన్సెప్ట్ తో ఆ టైటిల్ తో వచ్చినటువంటి మూవీ మన వెంకటేష్ గారిదండి. అండ్ ఇందులో గోదావరి పాట కోసం వెంకటేష్ గారు ఏం చేశారంటే ఆయన కష్టాల కోసం ప- పొరుగింటి వాళ్ళని కష్టపెట్టడం, అప్పారావు అప్పడాలు ఇరిగిపోవడం, కంప్లైంట్ చేయడం, ఇలాంటివి సిల్లి సిల్లిగా ఫస్ట్ హాఫ్ ఎగిరిపో ఫస్ట్ హాఫ్ నడుస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసే పాటికి కొద్దిగా ఎమోషనల్ వచ్చేస్తుంది. ఆ ఎమోషనల్ ఏమైంది అని అంటే నాకు కూడా కనెక్ట్ చేసింది గురు దేవో భవ అనే కాన్సెప్ట్ తో. సో ఓవరాల్ గా మూవీ ఫస్ట్ హాఫ్ లో నవ్వేశా, ఎక్కడ పడితే అక్కడ నవ్వినా, కానీ సెకండ్ హాఫ్ లో ఎక్కడ నవ్వాలని చెప్పలేదు డైరెక్టర్ గారు. అది కొద్దిగా మిస్టేక్ అయ్యింది, కొద్దిగా మైండ్ ప్రిపేర్ చేయలేదు ఆయన. బట్ ఓవరాల్ గా మూవీ వాజ్ గుడ్. అండ్ మన వెంకీ గారి ఫ్రస్ట్రేషన్ బాగానే ఉంది, దానికి తగ్గట్టు ఆ ఆ, పిల్లోడు ఒక వెంకటేష్ గారి కొడుకు చిన్న పిల్లోడు ఉంటాడు, ఆ కాన్వర్సేషన్ మరి ఓవర్ గా ఉందబ్బా, అది కూడా చెప్పాలా కదా. ఆ పిల్లోని కావాల్సిన కాన్వర్సేషన్ ఓవర్ ఉంది. ఆ ఎనిమల్లో ఒక బండి కనిపెడతాడు చూడు, వాంది కొద్దిగా ఓవర్ కనిపించింది. బట్ ఓవరాల్ గా ఓకే. బట్ సాయి కుమార్ గారిని కొద్దిగా తక్కువ చూపించారు అనిపించింది, బట్ అది కూడా కరెక్ట్ గానే చూపించారు. That more movie was good. ఓకేనా?
సంక్రాంతికి వచ్చావన్నా సినిమాలో నవ్వులన్నా, సంక్రాంతికి వస్తున్నా సినిమాలో అన్నా నవ్వులు కాదన్నా.
వచ్చినామన్నా, మేము సంక్రాంతికి వచ్చామన్నా. సినిమాలో నవ్వులా కాదు, మేము సంక్రాంతికి వచ్చాం. సినిమాలో నవ్వులు కాదన్నా, చాలా బాగుంది అన్నా. మనం పండగ చేసుకున్నామన్నా, సంక్రాంతి పండగ వచ్చినామన్నా.
అవునన్నా అన్నా, సంక్రాంతి పండగ, సంక్రాంతికి వస్తున్నావు.
సంక్రాంతి పండుగ దుమ్ములేసిపోయింది, వచ్చినాం.
వెంకటేష్ మళ్ళీ వచ్చాడన్నా, మళ్ళీ సంక్రాంతికి వచ్చాడు.
మళ్ళీ వచ్చాడు వెంకటేష్ గారు, చూసుకోండి సంక్రాంతికి వచ్చాడు.
ఈ సినిమా ఈ సినిమా అన్నా పొంగల్ కాదన్నా, అన్ని ఇంకా వెంకటేష్ ని సంక్రాంతి అంటే వెంకటేష్ అంతే, వెంకటేష్ గారిని కాజ్ చేసే లేరన్నా.
ఈ సినిమా హ్యాపీ పొంగలు, కోడి పందాలు అన్ని థమ్స్అప్ లిమ్కా అన్ని బాగున్నాయి. ఏమంటే వెంకటేష్ నా పండుగ అంటే ఇలా ఉండాలన్నా.
అన్నా ఈ సినిమా ఈ సినిమా లక్ష కోట్లు, లక్ష అన్నా, అన్ని పది లక్షల కోట్లు ఈ సినిమా.
సంక్రాంతి దుమ్ములేసిపోయినా ఈ సినిమా బ్లాక్ బస్టర్ లక్ష కదన్నా, ఎక్కువ కొడతాయన్నా.
ఇప్పుడు చెప్తాను, ఈ సినిమాలో సాంగ్స్ గాని, డైలాగులు గాని, యాక్టింగ్ గాని, కామెడీ కామెడీ
హైలైట్ కామెడీ కామెడీ కానీ పండించేసిండు విక్టరీ అన్నా.
అన్నా.
సినిమా ఈ సినిమా మాత్రం
అన్నా ఈ సినిమాలో చిన్న పిల్లల కామెడీ గాని, లవర్స్ కామెడీ, పెళ్ళాం కామెడీ, ఫ్యామిలీ కామెడీ, రొమాన్స్, అబ్బా ఓ అన్నా నిజంగానా మొత్తం సినిమా.
అందరిది. అరే అన్నా ఆ పడేసిందన్నా.
ఈ సినిమా అన్ని దేశాల్లో, ప్రపంచంలోనే, వరల్డ్ లో, గ్లోబల్ లోనే ఆస్కార్ ఏదైనా ఏది ఇచ్చినా తక్కువే.
ఆ ఆస్కర్ అవార్డు సార్
ఈ సినిమాకి పది లక్షల కోట్లైనా గ్యారంటీ.
తక్కువే పది లక్షలు కొట్టు.
నేను చెప్తున్నా, మొన్నటి దాకా తెలిసి వచ్చారు ఆ సినిమాకి ఈ సినిమా అన్నావు. ఈ సినిమా ఇప్పుడు చూసాక మాట్లాడుతున్నా.
ఇది మాత్రం బ్లాక్ బస్టర్.
ఈ సినిమా ఈ సినిమా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ hit.
అరే
ఆ. సినిమా అయితే మాత్రం దడొచ్చేస్తుందండి. పొర్రపాటుని కానీ ఫ్యామిలీ తెలియనప్పుడు మధ్యలో పిల్లల్ని పెట్టండి, ఎందుకంటే పిల్లలు గమ్మున సీరియస్ గా చూస్తుంది ఈ సినిమా చూసాక. ఎందుకంటే ప్రతి మగాడికి ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉంటది కదా, ప్రతి ఒక్కడికి ఉంటది. సో అవన్నీ సినిమాలు గుర్తొస్తాయి. పొరపాటుని కానీ పెళ్లి అయ్యే కుర్రోళ్ళు ఎవడైనా రే బాబు గుర్తుపెట్టుకోండి, మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ గురించి పర్సనల్ విషయాలు చెప్పారనుకో తర్వాత మీ జీవితం మామూలుగా ఉండదు, డీప్ ఫ్రై సిక్స్టీ ఫైవ్ అయిపోద్ది. సినిమా అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. పండగకి ఒక కామెడీ సినిమా. అండ్ వెంకటేష్ గారిని మనం కలిసి ఉందానంలో సెకండ్ హాఫ్ చూపించారు, ఫస్ట్ హాఫ్ ఘర్షణ చూపించేశారండి. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ చాలా బ్రహ్మాండంగా ఉంది. అంటే ఓన్లీ కామెడీ కాదు, అందులో మంచి మంచి మెసేజ్లు ఉన్నాయి, పండగ కోసం ఉన్నాయి. ఆ తెలుగువారి ఆప్యాయత, తెలుగువారి పండక్కి ఎన్ని మర్యాదలు చేస్తారో కూడా చూపించారు. సో ఓవరాల్ గా చెప్పాలంటే నవ్వి నవ్వి చచ్చిపోతే ఎవడో రెస్పాన్సిబిలిటీ అని ప్రతి ఒక్కడు అడుగుతున్నాడు అండి అనిల్ రావిపూడి గారు. నిజంగా బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఇందులో ఒక బొడ్డోడి క్యారెక్టర్ ఉంటదండి, హైలైట్ వాడు. అసలు వాడు నిజంగా చాలా మందిని నవ్వించేశాడు. వాడు ఒక్క వాడు ఒక చిన్న స్మైల్ ఇచ్చినా కూడా వాడు నవ్వు వచ్చేస్తుంది అనమాట. వాడు ఈ సినిమాకి మెయిన్ ప్లస్ అనమాట. అండ్ సాంగ్స్ కానీ అన్ని కూడా బాగున్నాయి. కానీ ఒకటే, ఇది ఒక హెచ్చరిక అన్నమాట చెప్తున్నా. అనిల్ రావిపూడి గారు చెప్పారో లేదో తెలియదు కానీ నేను చెప్తున్నా, ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు అయితే మాత్రం మధ్యలో ఒక సీట్ గ్యాప్ పెట్టండి. ఎందుకంటే కోపంలో కొట్టినా కొట్టేస్తారు ఆడోళ్ళు, వాళ్ళతో మనం పడలేము, ఇంకేం చేస్తాం, పడాలి అంతే. సరే, ఓవరాల్ సినిమా చాలా బాగుందండి.
మస్తుంది మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి సంక్రాంతికి బ్లాక్ బస్టర్ ఎట్టు కొడతారనేసి వెంకీ మామ అనుకుంటున్నా. వెంకీ మామ your super hero. అసలుకి ఆ ఫాదర్ ఫిలిం కానీ అసలుకి ఆ అబ్బాయి ఫిలిం కానీ సూపర్ ఉంది. ఆ టీచర్ ఫిలిం దగ్గర అయితే చాలా బాగుంది. డైలాగ్ చెప్తా వినండి అందరూ. అందరు డాడీకి చెప్తున్నా, మన మమ్మీలకి మాత్రం గర్ల్ ఫ్రెండ్ అని చెప్పకండి. ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్, అయ్యో అయ్యో అయ్యో. Thank you.
అన్న, గోదావరి గట్టు మీద సిలకమ్మ, సంక్రాంతికి వస్తున్నారు వెంకీ మామ. సంక్రాంతికి వస్తున్నారు వెంకీ మామ పర్ఫార్మెన్స్ అయితే నార్మల్ గా ఉండదు, మన అందరికి తెలిసిందే ఎలా ఉంటుందో. అది సినిమా ఒక రేంజ్ లెవెల్ ఫన్ బ్రో, ఒక రేంజ్ లో ఫన్ ఉంది. అంటే ఫన్ అనేది ఎవరైనా జనరేట్ చేస్తారు కానీ వెంకటేష్ గారు క్రియేట్ చేసిన ఫన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. స్టోరీ పరంగా వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ బ్రో. అంటే స్టోరీ అసలు ఎవడు ఎక్స్పెక్ట్ కూడా చేయడు, అంతలా ట్విస్ట్లు కూడా ఉంటాయి అన్నమాట. సినిమాకి ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో వస్తే ప్రతి ఒక్కరు ఎంటర్టైన్ అవుతారు, ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. ఒక్కసారి అంటే ఇలాంటి సినిమాలు మిస్ అయ్యేటప్పుడు చాలా మిస్ అయ్యామనే ఫీల్ అయితే వస్తుంది బ్రో. ఖచ్చితంగా వాచ్ చేయండి. Okay, thank you.
Bro, first of all మీ అందరికీ అండ్ వీడియోని చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మొత్తానికి సంక్రాంతి పర్వదినాన నేను sankranthiki vasthunam సినిమా చూసేసి రావడం జరిగింది. సరే, మూవీ ఎలా ఉందో చెప్పాలంటే నేను జెన్యున్ గా హానెస్ట్ గా చెప్తాను, నాకైతే అబో యావరేజ్ అని నాకు అనిపించింది మూవీ వచ్చేసి. ఆ సో అంటే నేనేమి మ్, అనిల్ రావిపూడి గారు కొత్తగా డిఫరెంట్ గా తీస్తారని నేనేమి ఎక్స్పెక్ట్ చేస్తాను రాలేదు. మనం చూసాము ఆయన ఎఫ్ టూ కావచ్చు, మ్, లేకపోతే ఎఫ్ త్రీ కావచ్చు, సరిలేరు నీకెవరిలో ఆయన కామెడీ సీన్స్ కావచ్చు. సో ఎలా ఉంటుందో ఈ మూవీలో కూడా అలానే ఉంటుంది అనమాట. ఇన్ఫాక్ట్ సెకండ్ హాఫ్ లో ఇంకొంచెం బెటర్ అవుతుంది. ఆ సో లైక్ ముఖ్యంగా బ్రో ఒకటే ఒకటి చెప్తాను నేను, సంక్రాంతి విన్నర్ ఎవరంటే అన్డౌటెడ్లీ, అంటే నేను ఎవరు ఫ్యాన్ కాదు కానీ నేను హానెస్ట్ గా చెప్తాను, ఆ డాకు మహారాజ్ అనమాట. క్లియర్ సంక్రాంతి విన్నరు. తర్వాత sankranthiki vasthunam వస్తుంది. అండ్ ఈ మూవీలో మనకు వెంకటేష్ గారు కావచ్చు, ఐశ్వర్య రాజేష్ గారు కావచ్చు, మీనాక్షి చౌదరి గారు కావచ్చు, ఒక ఎక్స్ కాప్ గా, ఎక్సలెంట్ వైఫ్ గా, లైక్ ఇంకా చెప్పాలంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా, సో ముగ్గురు వచ్చేసి డిఫరెంట్ వేరియేషన్స్ తో చాలా బాగా తీస్తారు. అండ్ కానీ అందరికంటే హైలైట్ అయిండే వాళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. రెండు ఏంటంటే నంబర్ వన్ వెంకటేష్ గారి అబ్బాయిగా చేసిన చిన్న పిల్లోడు బుల్ రెడ్డి అని, నేను నిన్ను కొరికేస్తాను, నేను నిన్ను కొరికేస్తాను అలా ఇలా అనిల్ రావిపూడి గారి different one word or one line తో వస్తాడనమాట. సో ఆ అబ్బాయి వచ్చినప్పుడంతా ఆ అబ్బాయి బూతులు మాట్లాడేటప్పుడు కావచ్చు, అబ్బాయి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, స్టాండ్ అవుట్ అయినాడు అనమాట ఫస్ట్ హాఫ్ లో. అండ్ మూవీ మొత్తం స్టాండ్ అవుట్ అనేది ఏంటంటే మ్యూజిక్, భీమ్స్ గారి మ్యూజిక్, గోదావరి గట్టు సాంగ్ కావచ్చు, అది ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ బావా సాంగ్ కావచ్చు, అండ్ యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ కావచ్చు, దాని విజువలైజేషన్ కావచ్చు, అంతా బాగుంటుంది. సో విక్టరీ వెంకటేష్ గారు, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, ఆ బుల్ రెడ్డి చేసిన అబ్బాయి, భీమ్స్ మ్యూజిక్ అన్నమాట. సో ఈ ఐదు వచ్చేసి plus points. And second half లో నిజంగానే ఆ, మనకు ఆ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కి ఎక్సలెంట్ వైఫ్ కి మధ్య క్రియేట్ అయిన సన్నివేశాలు మనకు కొంచెం ఫన్నీగానే అనిపిస్తుంది. సో ఓవరాల్ గా బ్రో వెంకటేష్ గారు అంటే ఆయన కింగ్ ఆఫ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంటారనమాట. సో ఆబ్వియస్లీ హ్యాపీగా ఈయన ఈ మూవీ వచ్చి చూడొచ్చు. But clear winner Daaku Maharaj.
ఓకేనా? sankranthiki vasthunam. కృష్ణుల మీద అనిల్ రావు అనిల్ రావిపూడి మేకింగ్ బాగుంది. వెంకటేష్ గారు అంటేనే ఫ్యామిలీ ఎంటర్టైనర్కి ఒక మంచి ప్లాట్ఫాము. నేను ఈ మధ్య కాలంలో ఇంత ఫన్ ఉన్న మూవీ ఏమీ రాలేదు. ఈ ట్వంటీ ఫైవ్కి ఈ సంక్రాంతికి ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ విక్టరీ వెంకటేష్ గారి మేనరిజం తగ్గట్టుగా ఎక్కడా మనకు బోర్ అనిపించకుండా ప్రతి ఒక్క స్క్రిప్ట్ కూడా ఇద్దరు హీరోయిన్స్ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా వస్తున్నాం అనేది ఒక సస్పెన్స్ పెట్టారు. sankranthiki vasthunam అనేది కిస్ట్ బాగా రివీల్ చేశారు. మంచి ఎంటర్టైనర్ మూవీ, చాలా బాగుంది. దిల్ రాజు గారి ప్రొడక్షన్ లో గేమ్ చేంజర్ కొద్దిగా డిసప్పాయింట్ అయినా ఈ sankranthiki vasthunam movie అనేది ఫ్యామిలీ ఆడియన్స్ తో అందరితో బాగా మంచి అలరించే తగ్గట్టుగా బాగుంది సినిమా. Watchable movie.
Hit ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిందే, ముందు నుంచి అనుకున్నాము అనిల్ రావిపూడిది ఎఫ్ టూ తర్వాత ఎఫ్ త్రీ వెయిటింగ్ ఉండే, కానీ ఎఫ్ త్రీ మూవీ ఇంట్లోనే చూసినాం అనమాట. వి ఫర్ విక్టరీ, వెంకటేష్ కి మళ్ళీ విక్టరీ మూవీ, ఇద్దరు కాంబినేషన్ బాగుంది, హీరో హీరోయిన్స్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, యాక్టింగ్, కామెడీ ట్రాక్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కామెడీ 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 బేస్ చాలా బాగుంది. మా సంక్రాంతికి రెండు హిట్స్, సూపర్ హిట్స్, ఒక డాకు మహారాజ్, సెకండ్ ఈ మూవీ, రెండు చాలా బాగా నడుస్తాయి. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు మూవీ, అందరికి కనెక్ట్ అవుతుంది మూవీ, చిల్ల పిల్లలకి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అందరికి అందరికి చాలా బాగుంటుంది, చాలా బాగా చేసిండు.
మూవీ చాలా బాగుంది బ్రో. మూవీ పరంగా కామెడీ సీన్స్ చాలా బాగున్నాయి. మూవీ మూవీలో నేను అనుకున్నా ఏమనుకున్నా అంటే సెకండ్ పార్ట్ టూ లో అంటే ఇంటర్వెల్ పార్ట్ తర్వాత ఏమైనా కామెడీ పెడతాడేమో, అంటే లాగ్ లాగ్ చేస్తాడేమో అనుకున్నాను. లాగ్ అయితే ఏమీ లేదు, అదే కామెడీతో రన్ చేశాడు. అదే ట్విస్ట్ తోటి ఒక ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్ తోటే రన్ చేశాడు. ఒక వైఫ్ ని ఒక గర్ల్ ఫ్రెండ్ ని పక్క పక్కన పెడితే ఒక హస్బెండ్ కి చాలా కోపం వచ్చేస్తుందని అయితే చూపించేశాడు. ఆ కోపంతో విలన్ ని చంపేస్తారని చెప్పేసి ఎవరికి తెలియదు. విలనే కాదు భయ్యా, ఆ గర్ల్ ఫ్రెండ్ ఒక ఒకటి మాత్రం చెప్తా వినండి అందరికి, ఇది అందరూ పెళ్లిళ్ళు చేసుకున్న ప్రతి ఒక్క హస్బెండ్స్ కి చెప్తాను. మీ లైఫ్ లో ఏదే ఏది జరిగినా మీ వైఫ్ కి మాత్రము లవర్ గురించి మాత్రం చెప్పకండి భయ్యా, మీకు దండము. ఇది మాత్రం చెప్పుకున్నారా మీ బతుకు గో- దేవుడికే వెళ్ళిపోతది. ఇది మాత్రం చెప్తున్నాను అంతే.
సంక్రాంతికి వస్తున్నాం మాత్రం బొమ్మ చింపి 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 పడేసారు అనిల్ రావిపూడి గారు, వెంకటేష్ గారు. వెంకటేష్ గారి కెరియర్ లో, అనిల్ రావిపూడి గారి కెరియర్ లో the biggest cinema భయ. sankranthiki vasthunam two thousand twenty five. బొమ్మ మాత్రం బ్లాక్ బాస్టర్, కిరాక్ కిరాక్ చింపి పడేసిండు. సినిమాలో కామెడీ ఉంది, ఫ్యామిలీ ఉంది, ఫైట్స్ కూడా ఉన్నాయి, జబర్దస్త్ ఫైట్స్ కూడా ఉన్నాయి. మూవీ మూవీ మాత్రం చింపి చింపి పడేసిండు భయ. ఉపాధ్యాయుడికి కూడా చదువుకున్న, చిన్నప్పుడు చదువుకున్న ఉపాధ్యాయుడికి కూడా మంచి రెస్పెక్ట్ ఇస్తారు. చాలా మంది లెక్చరర్స్, ఉపాధ్యాయులు కూడా చూడాల్సిన సినిమా. ఫ్యామిలీ చిన్నపిల్లలతో వచ్చి పెద్దోళ్ళు కాబట్టి అందరూ చూడాల్సిన వచ్చే సినిమా. వెంకటేష్ గారిని ఒక ముప్పై ఏళ్ళ బ్యాక్ చూపించిన అంత ఎంగో కనబడతారు వెంకటేష్ గారు ఇలా.
అనిపించింది. అండ్ ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది. సెకండ్ హాఫ్ స్టోరీలో అంతా కూడా యాజ్ యూజువల్ ఒక వైఫ్ అండ్ ఎక్స్ మధ్య జరిగే ఒక నలిగిపోయే ఒక మగాడి క్యారెక్టర్ లో వెంకటేష్ గారు ఎరగేస్తారు. కాకపోతే ఆయన్ని, ఆయన ఎనర్జీని ఆ ఇంకా ఆయనకి ఏజ్ అయిపోయినట్టుగా బ్యాక్ పెయిన్ అది చూపించడం నాకు అది నచ్చలేదు. ఎందుకంటే వెంకటేష్ గారు అంటేనే ఎనర్జీ, దాన్ని అలా చూపించడం అనేది నాకు కొంచెం క్రింజీ కామెడీగా కొంచెం వెటకారంగా అనిపించింది. అది లేకుండా చాలా ఎనర్జెటిక్ గా అలాగే చూపించుంటే బాగుండేది అనిపించింది. అండ్ మిగతా ఎవరి క్యారెక్టర్ వాళ్ళు న్యాయం చేస్తారు, ఐశ్వర్య రాజేష్ కానీ ఆ మిగతా క్యారెక్టర్లు అందరూ కూడా ఎవరికి వాళ్ళు hundred percent edit. And songs చాలా బాగున్నాయి మూవీలో, సాంగ్స్ ఎంటర్టైనింగ్ గా ఉన్నాయి, స్టోరీ ఎంటర్టైనింగ్ గా ఉంది. అండ్ అనిల్ రావిపూడి గారి కామెడీ బాగుంది. బట్ ఆ ల్యాగ్ లేకుండా ఇంకా ప్రాపర్ గా కంటెంట్ లోకి తీసుంటే బాగుండేది అనిపించింది. రొటీన్ స్టోరీయే, కొత్త స్టోరీ ఏం కాదు. కాకపోతే పండగకి ఫ్యామిలీ అంతా కలిసి చూసే ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ sankranthiki vasthunam.
Dil Raju గారి గేమ్ చేంజర్ మూవీ చూశాను. అంటే అక్కడ మీ ఇంటర్వ్యూలో చూశాను, ట్వంటీ క్రోర్స్ పెట్టి ఒక సాంగ్ తీశాము అని చెప్పారు. అలాంటి సినిమాలు కాకుండా, పాన్ ఇండియాని కాకుండా, మన తెలుగు వాళ్ళ కోసం, తెలుగు రాష్ట్రాల కోసం, ప్రజల కోసం, అమ్మమ్మల కోసం, చిన్నపిల్లల కోసం, టీచర్ల కోసం ఇలాంటి రెస్పెక్ట్ ఇచ్చే సినిమా ఒకటి ఇరవై కోట్లు పెట్టినా ఇలాంటి మంచి సినిమా హ్యాపీగా జనాలు మన ఫ్యామిలీ అంతా వచ్చి చూసుకుంటే బాగుంటది. మంచి మెసేజ్ ఉంటే అండి. Venkatesh is come back again. మంచి నువ్వు నాకు నచ్చావు, ఘర్షణ కలిపి చూపించాడు, రెండు కలిపి చూపించాడు. టీచర్లకు రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే మనందరం ఇక్కడ ఉన్నామంటే కారణం మన టీచర్లు. టీచర్లు దాంట్లో మర్చిపోతాను ఒక మెసేజ్ ఒకటి, పిల్లలకి యూట్యూబ్లు ఓటీటీలు పెట్టి వాళ్ళ చెడగొట్టాను ఒక మెసేజ్ ఓరియంటెడ్ బాగా తీసారండి. గ్రేట్.
అండి. ఫస్ట్ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్. ఎందుకంటే first half comedy, second half comedy, Chanti తర్వాత మళ్ళీ ఇదే ఇటు ఘర్షణ టైప్ లో ఐపీఎస్ గా చేశారు. చాలా బాగుంది. మనకి డబ్బులు వేస్ట్ లేవు. ఎవరైతే సంక్రాంతికి ఊళ్ళు వెళ్ళని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వచ్చి చూడాల్సినటువంటి సినిమా. రెండు పార్ట్లు కామెడీ ఉన్నాయి. నిన్న బాలయ్య సినిమా కూడా చూసాము. ఫస్ట్ హాఫ్ బాగుంది, ట్విస్ట్లు ఉన్నాయి, దాంట్లో తమన్ మ్యూజిక్ ఎరగొట్టాడు. కానీ ఈ సినిమాలో అయితే మొత్తం ఫుల్ కామెడీ, నవ్వలేక చావాలి, సీట్లలో పడి నవ్వాలి. పంచి డైలాగులు బాగుంటాయి. మన సాయి కుమార్ గానీ, ఐజీ గానీ, మన నరేష్, సీనియర్ నరేష్ గానీ, బుల్రాజు క్యారెక్టర్ ప్రత్యేకంగా బుల్రాజు, చిన్నరాజు క్యారెక్టర్లు బాగా చేశారు. ఐశ్వర్య రాజేష్ వీళ్ళు సవితి పోరులాగా బాగా చేశారు. చాలా బాగుందండి. నెంబర్ వన్ సినిమా, అందరూ చూడండి, ఎంకరేజ్ చేయండి. చాలా చాలా బాగుంది. Thank you.
సినిమా అయితే చాలా బాగుంది. మొత్తం యాక్షన్, డైరెక్షన్ మొత్తం బాగున్నాయి. మొత్తం పర్ఫెక్ట్ చేశారు. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అన్ని కలిపి చెప్పాలంటే ఈసారి సంక్రాంతికి ఇదే బ్లాక్ బస్టర్.
కామెడీ పరంగా అంటే మామూలు ఎఫ్ త్రీ ఎఫ్ టూ లాగా ఉందా, ఇంకా ఎక్కువ ఉందా?
ఆహా, లేదు, ఇంకా డబుల్ ధమాకా ఉంది ఇందులో. సో చూస్తూ ఉంటే ఒక వంద సార్లు అయినా చూడాలనిపిస్తా ఉంటది, అలా ఉంది మూవీ.
బుల్రెడ్డి గారు హైలైట్ అనేసి అంటున్నారు సినిమాలో, ఏంటి?
అవును, ఇది అయితే వెంకటేష్ గారు ఈసారి సంక్రాంతికి అందరినీ నవ్వించారు. మేమైతే చాలా సంతోషం పడాము. ఆ, ఈసారి కం- అంటే పోయినసారి కంటే ఇది ఇంకా డబల్ ఉంది. సో అందరు చూడాలని కోరుకుంటున్నాను.
సం- sankranthiki vasthunam. నిజంగా నేను చిన్నప్పటి నుండి వెంకటేష్ గారి ఫ్యాన్ నుండి రాజా గాని సూర్యవంశం గాని ప్రతి సినిమా మేము థియేటర్లోనే చూస్తాం. సైంధవ్తో కొంచెం నిరాశపరిచిన ఈసారి ఫ్యామిలీ బ్లాక్ బస్టర్ మూవీ sankranthiki vasthunam. దిల్ రాజు గారు హ్యాపీగా ఉండండి. మీకు పోయిన సినిమాతో పోయిన మొత్తం ఈ సినిమాతో క్రేజీగా మీకు డబ్బులు వస్తుందని అనుకుంటున్నాను. అనిల్ రావిపూడి గారు రాజమౌళి గారి లిస్ట్ లో చేరిపోయినట్టే. హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్, ఇంతవరకు ఫెయిల్ లేని డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఏం ఏముందండి సినిమా, చిన్న పిల్లలతో కూడా కామెడీ చేయించారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. మనకు రిలీజ్ అయిన రెండు రెండు సినిమాలు అయితే మొత్తం ఆ, కొంచెం ఎక్కడో ఐటమ్ సాంగ్స్ కానీ వల్గర్ అంటే బ్లడ్ కానీ అవన్నీ ఉన్నాయి. ఈ సినిమాలో అసలు అవేమీ లేవండి. నిజంగా మొత్తం కామెడీ, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కామెడీ. వెంకటేష్ గారు అంటే ఎంటర్టైన్మెంట్ కి పక్కా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. సంక్రాంతికి వస్తున్నామని ఆయన వాళ్ళ ఇంటికి రప్పించినట్టుంది, థియేటర్ కి రప్పించి. హ్యాట్స్ ఆఫ్ టు వెంకటేష్ గారు. ఆయన వింటేజ్ కామెడీ మల్లీశ్వరి కానీ మనకు నువ్వు నాకు నచ్చావు కానీ ఇవన్నీ కనబడ్డాయండి నా అభిప్రాయం ప్రకారం. నిజంగా ఈరోజు బుక్ my show అయితే బాక్స్ బద్దలైపోయింది, టికెట్సే దొరకడం లేదంట. చూడాలి, Sankranti winner compulsory victory Venkatesh గారు and Anil Ravipudi team. Hats off to Venkatesh.
అన్న నేను సంక్రాంతి సినిమా చూసి వచ్చా. నాకు నిజంగా ప్రతి సంక్రాంతికి అల్లుళ్ళు వస్తారన్న మాట మాకు వింటున్నాం, కానీ సంక్రాంతికి మామ వచ్చాడు, వెంకీ మామ వచ్చాడని చెప్పొచ్చు. ఆల్ టైమ్ ఎంటర్టైన్మెంట్, చాలా చాలా నవ్వుకున్నా, బయటికి వస్తూనే నవ్వుకుంటూ వచ్చినా. అసలు మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక ప్రేమలో ఒక జాగ్రత్తలు వాటి అన్నిటి మించింది. నేను ఎప్పుడో చూసా మల్లేశ్వర సినిమా కానీ, ఆడవాళ్ళ మాట కర్తలు వేరే సినిమా కానీ, ఇది అలాంటి సినిమా కాదు, అంతకు మించిన సినిమా ఇది. నిజంగా sankranthiki vasthunam టైటిల్లోనే అది బజ్ ఉంది. అసలు సినిమాలకు ఎంట్రీ కాగానే మీనాక్షి చౌదరి కానీ, వామో మీనాక్షి చౌదరి ఉండగా చందమామ దండగానే ఫీలింగ్ అనిపించింది. ఆ క్యూట్నెస్, ఆ నిజంగా అబ్బా బాబా ఏముంటుంది భయ్యా. ఐశ్వర్య కూడా సినిమాకు ప్రాణం పెట్టేసింది. తను కానీ వెంకీ మామ యొక్క మేనరిజము, గోదావరి కట్టే సాంగ్ కానీ, మన physically basically song, ding dong song, మా మాటలు ఆ భీమ్ ఒక మ్యూజిక్ కొట్టింది భయ్యా. వేరే లెవెల్. నేనేదో పేరు కాదు, నిజం చాలా ఓపెన్ చెప్తున్నా. ఈ సంక్రాంతి విన్నర్ డిక్లేర్ చేస్తాం. These none other than Venky మామ is the winner, winner winner chicken dinner. Venky మామ హండ్రెడ్ పర్సెంట్ సంక్రాంతి విన్నర్ కొట్టేశాడు. చాలానే అన్న నేను అనుకున్న ఫస్ట్ మొత్తం కామెడీ ఉంది, సెకండ్ హాఫ్ ఏమైనా పోతుందేమో మొత్తం కామెడీ అయిపోతుంది అనుకున్నా, కానీ సెకండ్ హాఫ్ లోకి వచ్చే కంటెంట్ మీద వచ్చాడు. అంటే గురువులకు రెస్పెక్ట్ చేయాలనే పాయింట్ మీద, అంటే ఒక ఫేమస్ ఉన్న వ్యక్తిని కిడ్నాప్ చేసి ఏ రకంగా గవర్నమెంట్ అల్లకొల్లమైందనే పాయింట్ మీద తీశారు. అబ్బో వెంకీ మామ పోలీస్ గెటప్ లో ఉంటది, వేరే లెవెల్. నాకు చాలా చాలా బాగా నచ్చింది. స్కోర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, మన మీనాక్షి చౌదరి యొక్క క్యూట్నెస్ కానీ సినిమా చాలా ప్లస్ అయింది. చెప్తున్నా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ చాలా నవ్వి నవ్వు చచ్చిపోతారు భయ్. నేను చెప్తా గ్యారంటీ లేదు, మీ నవ్వు మీద నవ్వు చచ్చిపోతే మాత్రం ఎవరు గ్యారంటీ లేదు. నిజం అంతా నవ్వుకుంటారు సినిమా చూసి.
ఆ సినిమా చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆ, సంక్రాంతికి మంచి మూవీ ఇచ్చారు వెంకటేష్ గారు. ఆ వంద సా- పది సార్లు కాదు వంద సార్లు చూడమని చెప్తున్నా. ఎవరికైనా పరే సరే పదే పదే చూడాల్సిన మూవీ ఇది. ప్లస్ మైనస్ అని ఎక్కడ ఏ పాయింట్ లో మనం పట్టుకోలేము. అక్కడ టోటల్ గా మాత్రము సాంగ్స్ గానీ కామెడీ గానీ చాలా సూపర్ గా తీశారు మూవీ మాత్రము. బంపర్ హిట్ ఇది, సూపర్ డూపర్ హిట్ కాదు, బంపర్ హిట్ కొడుతుంది ఈ సంక్రాంతికి మాత్రము. ఆ, మన తెలుగు ప్రజలకి ఈ సంక్రాంతికి చాలా మంచి మూవీ ఇచ్చారు వెంకటేష్ గారు. నేనైతే వెయ్యికి వెయ్యి మార్కులు వెంకటేష్ గారికి ఇస్తున్నా. నేనైతే చాలా బాగుంది మూవీ, వెళ్ళి చూడండి ప్రతి ఒక్కరు, పిల్లలతో వెళ్ళి చూడండి.
బ్రో ఎలా ఉంది సినిమా?
పర్లేదన్నా, బాగానే ఉంది. ఆ, అనిల్ రావిపూడి టార్గెట్ ఏదైతే ఉన్నారు ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళైతే రీచ్ అయిపోతారు. అండ్ మూవీ మాత్రం కొంచెం ప్రెడిక్టబుల్ స్టోరీ ఉంటుంది. ఒక సరదాగా ఇంట్లో జరిగేది. ఒక వైఫ్ వెంకటేష్ అండ్ ఐశ్వర్య రాజేష్ పేరు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఆ పేరు అయితే మాత్రం. అండ్ మనకి తర్వాత చూసుకునే మీనాక్షి చౌదరి వచ్చిన తర్వాత మూవీ ఇంకొద్ది బాగా నచ్చుతుంది. అప్పటిదాకా వాళ్ళు ఒక రొమాంటిక్ సీన్స్ తోటే క్రింజ్ కామెడీ అన్నట్టు తీసుకెళ్తూ ఉంటారు మన అనిల్ రావిపూడి. తర్వాత ఎప్పుడైతే మీనాక్షి చౌదరి వచ్చిందో ఒక కేయోస్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్యామిలీలో. అక్కడ నుంచి కామెడీ ఇంకా బాగా జనరేట్ అవుతుంది. అండ్ సెకండ్ హాఫ్ చూసుకుంటే కనుక చేజింగ్ సీన్లు కానీ కొద్దిగా ఆ, ఎక్కువ క్యారెక్టర్స్ రావడం వల్ల ఎక్కువ కన్ఫ్యూజింగ్ చేసి చాలా బాగా తీసుకు అనిల్ రావిపూడి, అది కూడా ప్రెడిక్ట్ చేస్తాం. అండ్ వెంకటేష్ మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు అక్కడ. ఇంకా ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోతూ కూడా ఒక మొగాలకి రెండు మూడు సూత్రాలు చెప్తూ ఇలా బతకండి అలా బతకండి అంటే ఇవి చెప్పకండి అవి చెప్పకండి అన్నట్టు మొగుళ్ళకి మొగాలకి కొన్ని ప్లస్ పాయింట్స్ చెప్తూ అన్నట్టు తీసుకెళ్ళాడు. అండ్ మూవీ ఒక హ- నవ్వుతూనే వెళ్తాం. ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతి టైంలో వచ్చి క్రైమ్ థ్రిల్లర్లు ఎంజాయ్ చేయరు, యాక్షన్ సీక్వెన్స్ ఎంజాయ్ చేయరు. వచ్చి సరదాగా నవ్వుకునే వాళ్ళు మాత్రం ఈ సినిమాకి వచ్చేస్తారు. వాళ్ళకి టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చేస్తుంది. సంక్రాంతికి మంచి సరైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా ఇది. సంక్రాంతికి మూడు సినిమాలు అయితే రిలీజ్ అయిపోయాయి. నాకు మాత్రం రెండు సినిమాలు బాగా నచ్చాయి, డాకు అండ్ సంక్రాంతికి వస్తున్నాము. అండ్ నాకు మాత్రం డాకు ఇంకొకటి ఎక్కువ నచ్చింది. కొద్దిగా యాక్షన్ సీక్వెన్స్ ఎలివేషన్స్ బాగా ఉండడంతో సంక్రాంతి విన్నర్ మాత్రం డాకు మహారాజా అన్నట్టు అనిపిస్తుంది. ఇది బాగాలేదంటే ఇది కూడా బాగుంది, బట్ రెండిట్లో డాకు ఇంకొద్దిగా పైచేయిగా ఉంటుంది.
నా సినిమా ఎట్లా ఉందన్న?
సినిమా అయితే ఒక్క మాటలో చెప్తున్నాను భయ్య, మనమంతా సంక్రాంతికి కుటుంబం అంతా కలిస్తే అది పెద్ద సంక్రాంతి పండుగ భయ్య. అదే కుటుంబము sankranthiki vasthunam సినిమాకి వెళ్తే బ్లాక్ బస్టర్ పొంగల్ భయ్య. మామూలు బ్లాక్ బస్టర్ వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఫన్ బ్లాక్ బస్టర్ పొంగల్ భయ్య. అంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పడేసాడు అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి గురించి మన సినిమాలో ఎన్ని ట్రాక్ రికార్డు చూసుకోండి భయ్య, ఎన్ని ట్రాక్ రికార్డులు, family audience pulse and comedy audience pulse పట్టుకున్నాడు భయ్య. ఎక్కడ ఆ బ్లాక్ బస్టర్ మిషన్ భయ్య అనిల్ రావిపూడి అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ బోరు కొట్టలేదు భయ్య. పగలబడి పగలబడి నవ్వాం. నా పక్కన చిన్నపిల్లలు ఉన్నారు, నా పక్కన ఫ్యామిలీ ఉంది. వాళ్ళ వాళ్ళ నవ్వు వాళ్ళ నవ్వడం చూస్తే ఇంత ఇంత ఎంటర్టైన్మెంట్ అనిల్ రావిపూడి నుంచి ఇంత ఎంటర్టైన్మెంట్ ఆశించాము ఆ ఇంత ఎంటర్టైన్మెంట్ పగిలిపోయింది అనిపించింది భయ్య. సాంగ్స్ అయితే పిక్చరైజ్ రమణ గోగుల సాంగ్ అయితే భయ్య, సాంగ్ ఆఫ్ the celebration. ఆ మెలోడీ సాంగ్ అయితే మధ్యలో నుంచి వెళ్ళట్లేదు భయ్య. సాంగ్ విని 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 మెలోడీని ఆ మెలోడీని థియేటర్ లో పిక్చరైజేషన్ లో అబ్బా ఆ సౌండ్ మ్యూజిక్ లో చూస్తా అంటే అసలు మతి పోయింది భయ్య. ఇన్ని సంవత్సరాలుగా రమణ గోగుల వాయిస్ మిస్ అయ్యి భయ్య, ఒక్క సాంగ్ తో ఇచ్చి పడేశాడు భయ్య. ఐశ్వర్య రాజేష్ గురించి చెప్పుకోవాలి భయ్య, పర్ఫెక్ట్ పేరింగ్ భయ్య. గోదావరి అసలు అయితే దుమ్ము లేపి పడేసింది భయ్య. సంక్రాంతి.
చాలా బాగుందండి.
అంటే ఏమేమి ఎలిమెంట్స్ ఎట్లున్నాయి అంటే మామూలు మీకు ఏం నచ్చిన అంశాలు ఏంటి?
అంటే అంటే నచ్చిన అంశాలంటే మెయిన్ కంటెంట్ నచ్చిందండి. కంటెంట్ నెక్స్ట్ చిన్న కాన్సెప్ట్, హీరోయిన్ మా ex girl ex girlfriend, ex excellent wife, ex cop అన్నది ఆ కాన్సెప్ట్ ఎందుకు అనుకున్నాం, కానీ అది కూడా మూవీ చూస్తే ఎందుకు పెట్టాడా ex girlfriend, ex cop, excellent wife అనేది ఎందుకు పెట్టాడా మూవీ చూస్తే అర్థమవుతుందండి. అది చాలా బాగుంది. నచ్చ పలానా సీన్ నచ్చలేదని చెప్పడం కంటూ లేకుండా ప్రతి సీన్ టు సీన్ అన్ని నచ్చాయండి. చాలా బాగుంది సినిమా. సంక్రాంతి
ఈ సంక్రాంతికి అంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అని అనుకోవచ్చా సినిమా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, hundred two hundred percent family winner, family entertainment movie. అందరు ఫ్యామిలీతో వచ్చి చూసే మూవీ కూడా. సాంగ్స్ గురించి చెప్పక్కర్లేదు, సాంగ్స్ అనేది ఆల్రెడీ విన్నది.
My dear husbands, మీ అందరికి ఒకటి చెప్తున్నాను, సినిమా చూసేటప్పుడు మాత్రం fasten your seat belts, okay? And ఇంకొకటి, వైఫ్స్ కి మాత్రము పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోండి. అందరూ అడుగుతారు, పిల్లలు మాత్రం కంపల్సరీ ఈ సినిమా చూసిన తర్వాత అడుగుతారు, మీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా పెళ్ళైన తర్వాత, పెళ్లి కాకముందు అనేసి. కానీ ఏ విషయంలో అయినా పెళ్ళాలికి మాత్రం చెప్పకండి. ఏ టైంలో అయినా, తినే టైంలో అయినా, ఆ టైంలో ఆ టైంలో అయినా అడుగుతారు, కానీ ప్లీజ్ చెప్పకండి. మూవీ పరంగా అయితే కొంచెం జాగ్రత్త.
ఇంకోటి ఏంటంటే నెంబర్లు సేవ్ చేసేటప్పుడు మేము ఇంత ఇంతవరకు ఏంటంటే అమ్మాయి నెంబర్లు ఏమో అబ్బాయిల పేర్ల కింద సేవ్ చేసేవాళ్ళం. ఇక్కడ అమ్మాయి నెంబర్ అమ్మాయి పేరు మీదే సేవ్ చేయండి, ఎందుకంటే అబ్బాయిల పేరు మీద సేవ్ చేసిన డౌట్ వస్తుంది. అమ్మాయిల పేరు అమ్మాయిల పేరు మీద సేవ్ చేస్తే ఏ గొడవ ఉండదు.
Sankranti winner game changer. అన్ని బాగున్నాయి, మూడు సినిమాలు బాగున్నాయి. ఇది సరదాగా ఉంది, కామెడీ. బాలయ్య బాబు గారి సినిమా కూడా బాగుంది, కానీ చరిత్రలో నిలిచిపోయే సినిమా గేమ్ చేంజర్. చరిత్రలో నిలిచిపోయే, ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, వార్డు మెంబర్ వచ్చి ఎన్నికలు వచ్చినా, ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినా, ఎంపీ ఎన్నికలు వచ్చినా, ప్రతి ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఉపయోగపడుతుంది మనకి. ప్రతి అవసరం కలెక్టర్ అంటే ఏంటిది, మినిస్టర్ అంటే ఏంటిది, ఐఏఎస్ అంటే ఏంటిది, ఐపీఎస్ అంటే ఏంటిది, మొత్తం ఒక చరిత్రలో నిలిచిపోయే సినిమా. కాకపోతే ఏంటంటే కొంతమంది ఆ సినిమా పైన కుట్ర చేసి నెగిటివ్గా చేస్తున్నారు, కానీ గేమ్ చేంజర్, కానీ అది చరిత్రలో నిలిచిపోయే సినిమా. అది మూడు చూసిన మూడు చూసినా కానీ మూడు సినిమాలలో ఇప్పుడు ముగ్గురు పోటీ పడ్డారు భయ్యా. విన్నర్ ఎవరైనా అంటే గేమ్ చేంజర్, నా వ్యక్తిగతంగా గేమ్ చేంజర్ విన్నర్. బాగుంది, సరదాగా ఉంది. సరదా సరదాగా ఏముంది, భార్య భర్తలు ఇప్పుడు పెళ్లి కాక ముందుకు ఎవరో ఒకళ్ళ అబ్బాయి లవ్ చేస్తాడు, ఆ చేసుకున్న భార్యకు ఆ అమ్మాయి గురించి చెప్తే జీవితాంతం గొడవ పడతారు అనేది చెప్పొద్దు అనేది ఆ?
అది బాగానే ఉందా?
ఏ మెసేజ్ లేదు, ఏ ఏం లేదు.
అంతే.
బా ఆ లవర్ గురించి భార్యకు చెప్పితే కొట్టుకుంటారు అంతే. ఏం మెసేజ్ ఏం లేదు, సరదా కామెడీ.
ఓవరాల్ సినిమా హిట్టా పట్టా?
ఆ?